Hello అందరికీ, welcome back to APKK collections. ఈరోజు అయితే సాయి దుర్గా హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్లో మనకి ఉషోదయ సూపర్ మార్కెట్ ఉంటుందండి. గౌతమ్ బుద్ధ రోడ్లో, ఆ రోడ్లో ఉన్న ఉషోదయ సూపర్ మార్కెట్కి ఆపోజిట్లో మనకి బోర్డు కనిపిస్తుందండి, సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ అని చెప్పి. కొంచెం దూరం లోపలికే ఉంటుందండి, కానీ రోడ్ మీదకి బోర్డు అయితే కనిపిస్తూనే ఉంటుందన్నమాట. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చూసిన ప్రతి మోడల్ కూడా చాలా బాగుందండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను ఇచ్చేసాను. మీరు సింగిల్ శారీ తెప్పించుకోవాలనుకున్నా, లేదు బల్క్లో మీకు రీసేలింగ్ చేసుకునే ఉద్దేశం ఉండి తెప్పించుకోవాలనుకున్నా సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. డిజిటల్ ప్రింట్స్ కానివ్వండి, పెద్ద పట్టు చీరలు కానివ్వండి, లెహెంగా సెట్స్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, అన్నీ కూడా మీరు చాలా అంటే చాలా ఫైన్ క్వాలిటీ చూస్తారనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్, అట్లాగే పట్టుతో పాటుగా కాటన్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారండి. ఇట్లాంటి మరిన్ని మీకు మంగళగిరి పట్టు పైన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. Please do subscribe and support me. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. మనం కామెంట్ సెక్షన్లో మాట్లాడుకోవచ్చు. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపించినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఏమేం మోడల్స్ ఉన్నాయి, ప్రైజ్లు ఎలా ఉన్నాయి అనేది డీటెయిల్గా చూసేద్దామండి. మీకు తాన్స్లో మెటీరియల్స్ కావాలనుకున్నా చక్కగా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీరు యూజ్ చేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sai Durga handlooms. ఈరోజు న్యూ కలెక్షన్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద గ్యాప్ బోర్డర్ అండి. కింద చిన్న బోర్డర్ వస్తుంది, గ్యాప్ వస్తుంది, మళ్ళీ పైన కూడా చిన్న టెంపుల్ బోర్డర్ అయితే వస్తుంది. పైన కూడా సేమ్ అలానే ఉంటుంది Temple border.
అవును. Border.
పళ్ళు బ్లౌజ్ వచ్చేటికి ఇలా సెల్ఫే వస్తుంది. పళ్ళులో మంగళగిరి పళ్ళు వస్తుంది లైన్స్. బ్లౌజ్ వచ్చేటికి ఇలా ప్లెయిన్ వస్తుంది. వీటికి డిజిటల్ బ్లౌజ్ కూడా కావాలన్నా ఇస్తాము, పేరప్ చేస్తాం.
వీటికే రకరకాలుగా, అవును. రకరకాలుగా స్టైల్ చేస్తున్నారండి. బొటిక్ స్టైల్లో మనకి ఈ గ్యాప్లో ప్రింట్ ఇవ్వటం, లేకపోతే గ్యాప్లో పెయింట్ వర్క్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నారు. మీరు స్టైల్ చేసుకోవాలనుకున్నా అట్లా తీసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా రన్నింగ్ వస్తాయండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి సేమ్ కలర్ వస్తాయన్నమాట. వీటికి ఎక్కువగా డిజిటల్ బ్లౌజెస్ అయితే పేరప్ చేసుకోవచ్చు. ఏ వయసు వరకైనా కూడా చాలా బాగుంటాయండి. చాలా కంఫర్ట్గా, లైట్ వెయిట్గా ఉంటాయి. పెద్ద పెద్ద బోర్డర్స్ వద్దు మాకు, సింపుల్గా కావాలని అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. ప్రైస్ మేడం
1800 పడుతుంది.
1800 రూపీస్కి మనకి మంగళగిరి బేసిక్ బోర్డర్లో దొరుకుతాయి అన్నమాట ఈ శారీస్. మనం 50-50 చూస్తాం కదా, అట్లా 3 రంపాల బోర్డర్ అంటారు ఇవి.
ఇదిగోండి, ఇది పళ్ళు,
పళ్ళులో కూడా జరీ లైన్స్ వచ్చాయండి.
బ్లౌజ్.
చూడండి షైనింగ్ ఎంత బాగుందో. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ శారీస్ అయితే దొరుకుతాయండి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో. మనకి డిజిటల్ ప్రింటెడ్తో పాటు పట్టు శారీస్ కూడా మనకి చాలా ఎక్కువ సేల్ ఉంటూ ఉంటాయండి. ఇవి మనకి బడ్జెట్ రేంజ్లో వస్తాయి కాబట్టి మీరు ఒకటికి రెండు చీరలు తీసుకున్నా బాగుంటాయి. వీటితో పాటు మనకి 50-50 బోర్డర్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా రన్నింగే వస్తాయండి. చాలా స్టైల్గా ఉంటాయి. మనం బ్లౌజ్ కుట్టించి వేసుకునే పద్ధతిని బట్టి ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద 150 బోర్డర్ అండి. అలో శారీ అంతా ఇలా ఇక్కత్ ప్యాటర్న్ అయితే వస్తుంది. దాంట్లోనే స్క్రీన్ ప్రింట్ పైన వచ్చేటికి
హాఫ్ అండ్ హాఫ్ వచ్చేస్తుంది కదా మనకి, మిక్సింగ్ ఇక్కత్ టైప్లో వస్తుంది కదా అట్లా.
పైన వచ్చేటికి కూడా చిన్న నిజాం బార్డర్ అనేది ఉంటుంది. కింద బార్డర్లో ఏదైతే కలర్ ఉంటుందో అదే పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ప్యారెట్ గ్రీన్ పళ్ళు, బ్లౌజ్ ఇలానే plain.
పళ్ళులో zari lines, blouse plain blouse, 150 border అండి. చాలా బాగుంటాయి ఈ శారీస్. ఒకప్పుడు అసలు చాలా ట్రెండింగ్గా మూవ్ అయినాయి అనమాట. మళ్ళీ అడుగుతున్నారని చెప్పి మళ్ళీ ప్రింట్స్ అయితే వేయించేశారు. ఇవి డిజిటల్ ప్రింటెడ్ లుక్ అయితే వస్తుంది, బట్ మనకి బడ్జెట్ రేంజ్లో వస్తాయి అన్నమాట ఈ శారీస్ అన్నీ కూడా. బోర్డర్ సైజ్ అయితే చక్కగా మనకి 150 బోర్డర్కి చాలా నీట్గా వస్తాయండి ఈ శారీస్ అన్నీ కూడా. ఇక్కత్ ప్యాటర్న్ రావటం వల్ల అంటే మిక్స్ 2 or 3 shades లాగా అనిపిస్తాయి శారీస్ అన్నీ కూడా. మనకి ప్యారెట్స్తో పాటు ఇట్లా ఫ్లోరల్ కూడా ఉన్నాయి వీటిలో. ప్రైస్ అండి
2600 పడుతుంది.
2600 రూపీస్లో ఈ శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. డిఫరెంట్ ప్యాటర్న్ కోసం చూస్తున్నారు మంగళగిరి పట్టులో అని అనుకుంటే ఇవి కూడా మీరు చక్కగా ఎంచుకొని తీసుకోవచ్చు. లుక్ వైజ్ అయితే ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింటెడ్ లాగా అనిపిస్తాయి, బట్ ఇవి స్క్రీన్ ప్రింట్స్ ఇక్కత్ ప్యాటర్న్లో. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
వచ్చేటప్పటికి మంగళగిరి పట్టులో నిజాం బోర్డర్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా లావెండరీ కలర్ అయితే ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటికి కూడా సెల్ఫే, పళ్ళులో ఇలా లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటికి ఇలా రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. దీనికి కావాలంటే డిజిటల్ బ్లౌజ్ కూడా ఇస్తాము. నేనైతే చూపించట్లా, ఓపెన్ పిక్ ఓపెన్ వీడియో కోసం అయితే కనుక స్క్రీన్ మీద ఉండే నెంబర్ని కాంటాక్ట్ చేయండి.
ప్రైస్ అండి
ఓన్లీ శారీ అయితే 1800 పడుతుంది. బ్లౌజ్తో కలిపితే 25 పడుతుంది.
డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కావాలనుకుంటే 2500, ఓన్లీ శారీ అయితే 1800.
1800.
50-50 బోర్డర్ శారీస్ అయితే బాగా సేల్ ఉందండి, చాలా ఎక్కువ అడుగుతూ ఉన్నారు. వాటిల్లో కూడా మీకు మంచి కలర్స్ అంటే రెగ్యులర్గా దొరికే కలర్స్ కాకుండా పేస్టియల్స్, డార్క్స్ మిక్సింగ్ మ్యాచ్తో చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. అన్నీ కూడా సిల్వర్ కలర్ బోర్డర్తో అయితే అవైలబుల్గా ఉన్నాయి మనకి. వీటిలో ఇంకా మీకు డిఫరెంట్గా కావాలి అనుకుంటే చక్కగా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే తీసేసుకోవచ్చు. డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్తో 2500 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి.
ఆ ఒక్క బ్లౌజ్ తీసుకుంటే మీరు వేరే శారీస్కి కూడా పెరప్ చేసుకోవచ్చు, ఆ విధంగా తీసుకోవచ్చు అనమాట.
ఇది వచ్చే పింక్.
చాలా కలర్స్ ఉన్నాయి. చాలా ఎక్కువ సేల్ అయ్యే ఒక మోడల్ ఇప్పుడు ప్రస్తుతానికి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. 50-50 బోర్డర్.
గోల్డ్ అడుగుతున్నారని నెక్స్ట్ ట్రిప్ గోల్డ్ వస్తాయి.
ఇప్పుడు అన్నీ సిల్వర్.
వేసాం, మగ్గం మీదకి ఎక్కిచ్చాము. గోల్డ్ బార్డర్ కూడా అడుగుతున్నారు, ఎక్కించు.
సో వీటిలో గోల్డ్ కూడా అప్డేట్ అవుతాయి, బట్ ఎక్కువ ఇప్పుడు రన్నింగ్లో సిల్వర్ ఉంది కాబట్టి మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. ఎవరికైనా పెట్టుబడి పెట్టాలి మంగళగిరి పట్టు శారీ అని అనుకున్న ఈ టైప్ ఆఫ్ శారీస్ చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా చక్కగా సెల్ఫ్లో అయితే వస్తాయి. కలర్ ఆప్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. మీకు ఇంకా ఎక్కువ డీటెయిలింగ్గా పిక్ కావాలి, పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉందని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే ఓపెన్ పిక్ అనేది షేర్ చేస్తారండి. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. బల్క్లో శారీస్ కావాలనుకున్నా, మీరు ఇంటి దగ్గర సేల్ చేసుకుందాం అనుకున్నా చక్కగా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఒక్కసారి మంగళగిరి వస్తే షాప్ని విజిట్ చేయండి. బల్క్లో శారీస్ కావాలన్నా తీసుకోవచ్చు. ఈ వీడియోలో నేను 5 లేదా 6 మోడల్స్ మాత్రమే చూపించగలుగుతాను కదా. మీరు ఎక్కువ మోడల్స్ చూడాలనుకుంటే తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేసేసేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్ అండి. ఇవైతే ఏమో ట్రెండింగ్లో ఉంది ఈ సారీ అయితే మాత్రం. 20 శారీస్ వేయించిన 2 డేస్లో అయిపోతున్నాయి.
అందుకని మీరు యూనిఫామ్ లాగా అందరితో డిజిటల్ ప్రింట్ ఈ ప్రింటే కట్టిస్తారనమాట.
నేను ఎందుకు కట్టిస్తాను, అందరు అడుగుతుంటే మేమేం చేయాలి మరి?
మరి ఏంటండి, ఏంటి ఇన్ని పార్సిల్ పెట్టారు, అన్నీ అయ్యే చీరలుగా, ఇవన్నీ అయ్యే చీరలుగా, ఇవన్నీ పార్సిల్ చేయటానికి పెట్టారు.
అవును, పార్సల్ చేయడానికి పెట్టాం.
అంటే మొత్తం ఇంక మంగళగిరి డిజిటల్ అంటే ఈ చీర ఒకటే అమ్ముతారా?
అన్నీ ఉన్నాయి, ఇవన్నీ కలర్సేగా, ఇవన్నీ కలర్సేగా, అక్కడ ఇవన్నీ కలర్సేగా.
మరి ఎందుకు ఈ చీర ఎక్కువ అమ్ముతున్నారు?
ఎక్కువ సేల్ ఇదే అవుతుంది మరి. అందరూ ఈ డిజైనే బాగుందంటే, ఈ కాంబినేషన్ బాగుందని చెప్తున్నారు.
ఓకే సరే చూపించండి. ఇంకా
ఏగో పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే ప్లెయినే కావాలంటున్నారు,
ప్లెయిన్ బ్లౌజ్ half and half మోడల్లో.
అందుకే అన్నిటికీ ప్లెయినే వేయించాం.
సో ఇంకా ఇప్పటికి అవైలబుల్గా ఉన్న కలర్స్ శారీస్ అయితే ఇవ్వండి, మీరు కావాలనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు. ప్రైస్ అండి
3200.
3200 రూపీస్లో మనకి 50-50 బోర్డర్లో డిజిటల్ ప్రింట్స్ అండి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్స్ చాలా మోడల్స్ ఉన్నాయి. ఈ మోడలే ఎందుకు అడుగుతున్నారో నాకైతే తెలియట్లేదు. చాలా బాగా నచ్చేసింది జనాలకి.
ఇగో ఈ చీర కూడా బాగా అడుగుతున్నారు, అందుకే ఇగో ట్రిప్పుకి 10 శారీస్ వేపిస్తున్నా. ఇదిగో ఈ శారీ కూడా ట్రెండింగ్, పెద్ద ఫ్లవర్స్, ఇది కూడా బాగా అడుగుతున్నారు ఈ శారీ కూడా.
పెద్ద ఫ్లవర్స్ది.
ఇదిగోండి,
బాగుంది ప్రింట్, కలర్ఫుల్గా ఉంది.
కానీ బాగా షైనింగ్ కూడా ఉంది క్లాత్. ఇదిగో బ్లౌజ్, ఇదిగో చూడు.
శారీ అంతా కూడా లోటస్ ఫ్లవర్స్తో ఇట్లా వచ్చేస్తుంది. మనకి ఆరెంజ్ ట్రెండింగ్ కాబట్టి ఇది కూడా బాగా సేల్ అవుతుంది.
ఇవి కూడా 5 శారీస్ అయితే తెప్పించాను. ఇవైతే నిన్నే మొన్న 2 డేస్ క్రితమే వచ్చినాయి 20 శారీస్, ఇంక ఇవే మిగిలినాయి.
ఎవరైనా ఎక్కడైనా సాయిదుర్గాలో కొన్న చీరలకి మీట్ పెడితే అందరూ ఈ చీరలే కట్టుకుని రండి. అప్పుడు అన్నీ ఒకేలాంటి చీరలు.
ఇగో ఇది కూడా ట్రెండింగ్ మోడలే.
అవును, ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్.
ఇగో ఈ కలర్కి వేయించాను. ఇగో తను తీసుకుంది 2 శారీస్ అక్కడ పెట్టాను పక్కన. ఇగో ఇవి ఆరెంజ్, ఇప్పుడు ఓపెన్ చేసి చూపించినవి.
అవును, ఇవన్నీ కూడా చాలా ట్రెండింగ్గా మూవ్ అయ్యే శారీస్ అండి. ఎందుకంటారా, ప్రింట్ చాలా డీటెయిలింగ్గా నీట్గా ఉంటుందండి సాయిదుర్గ హ్యాండ్లూమ్స్లో. ప్రతి ప్రింట్ కూడా డీటెయిలింగ్ బాగుంటుంది అనమాట. ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇంకా ఇట్లా బాందిని శారీస్ అవి చాలా మోడల్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయి.
ఇదిగో ఇందులో ఇది పర్టికులర్గా ఒక ఆమె అడిగి వేయించింది. అప్పటి నుంచి ఈ కలర్ కూడా బాగా సేల్ అవుతుంది. చాక్లెట్ కలర్కి పింక్ కాంబినేషన్.
ఇదేంటండి ఇది? చాక్లెట్ స్నఫ్కి డార్క్ పింక్ కాంబినేషన్.
ఇగో
వావ్, ఈ శారీ బాగుందండి. ఆ గ్రీన్ కంటే నాకు ఈ చీర బాగా నచ్చింది.
ఇదిగోండి చాక్లెట్, ఇది పింక్ కలర్ కాంబినేషన్.
బ్లౌజ్ వచ్చి ఇట్లా plain blouse, సేమ్ ప్యాటర్న్, ప్రింట్ అంతా సేమ్ కానీ కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా తీసుకున్నారు.
plain, దీనికి కూడా డిఫరెంట్.
మంచి కలర్ కాంబినేషన్. ఏ వయసు వారికైనా ఈ డిజిటల్ ప్రింట్స్ అయితే చాలా చక్కగా సూట్ అయిపోతాయండి. మీరు బ్లౌజ్ స్టైల్ చేసిన పద్ధతిని బట్టి శారీ లుక్ అంతా మారిపోతుందండి. ఓన్లీ 3200 రూపీస్కి ఈ శారీస్ అన్నీ అవైలబుల్.
ఇగో ఈ శారీ కూడా బాగా అడుగుతున్నారు, బ్లాక్కి పింక్ కాంబినేషన్.
Black and flowers.
ఇగో నేను ప్యారప్ చేసిన శారీ.
మీరు ఈ శారీ కట్టారు, నేను పిక్ కూడా పెట్టాను. ఇవి కూడా సెలబ్రిటీస్ ఎక్కువ యూస్ చేస్తున్నారు.
ఇగో ఇవి బాగా అడుగుతున్నారని ఇవి కూడా ఎక్కువ శారీస్ వేయించాం. ఇగో ఎక్కువ ఏమి బాగా అడుగుతున్న శారీస్ ఎక్కువ వేపిస్తున్నాం. ఇగో ఇది కూడా కొత్త ప్రింట్ ఈ ట్రిప్లో.
లోటస్ ఫ్లవర్స్ తోటి.
ఇగో
వావ్, చాలా బాగుందండి. చాలా నిండుగా ఉంది. కడితే సూపర్ ఉంటుంది ఇది. పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్ డిజైన్, బ్లౌజెస్ కూడా డిజైన్ వచ్చింది.
ఓకే, సింపుల్ డిజైన్, చాలా బాగుంది. ఇలా మీకు ఏ శారీ ఓపెన్ పిక్ కావాలి అనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయొచ్చండి. చాలా బల్క్లో శారీస్ అయితే ఉన్నాయి. అవి కూడా డిజిటల్ ప్రింట్స్లో 50-50 బోర్డర్ శారీసే ఎక్కువ అడుగుతూ ఉన్నారు.
ఎక్కువ అడుగుతున్నారు.
సో అవి ఎక్కువ వేయిస్తూ ఉన్నారండి. ప్రింట్లు ఎప్పటికప్పుడు వచ్చిన ప్రింట్లు అప్పుడు హాట్ కేక్స్ లాగా సేల్ అయిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకా మీరు చూసినప్పుడు చూస్తున్నవే కాదు,
ఇగో ఈ ప్యాటర్న్ సీ గ్రీన్లో ఇది ఒక కలర్, ఇందా చాక్లెట్ కలర్ చూపించాను కదా, ఇది వచ్చేటప్పటికి onion pink colour.
ఇది వేరే గ్రీన్. అవునవును, Onion pink.
సో సేమ్ ప్యాటర్న్ కావాలి, వేరే కలర్స్ కావాలనుకున్న నెంబర్ ఆఫ్ అవైలబుల్గా ఉన్నాయండి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో.
ఇక ఇవన్నీ అవే. ఇంకా అరలో ఇంకా నేను శాంపుల్కి కొన్నే చూపిస్తున్నాను.
చాలా చాలా ఎక్కువ మోడల్స్ కావాలి డిజిటల్ ప్రింట్స్లో అనుకుంటే ఒకసారి మీరు కాంటాక్ట్ అయిపోవచ్చండి. ఓపెన్ పిక్స్ కోసం కానివ్వండి, వీడియో కాల్ ఫెసిలిటీ కోసం మీరు సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే చక్కగా ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తారండి. ఇవన్నీ కూడా ఎక్కువగా ర్యాండమ్గా అడిగే మోడల్స్ అన్నమాట. అలాగే కొత్త ప్రింట్స్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారండి. మీరు బొటిక్ పర్పస్లో కావాలనుకున్నా,
ఈ శారీ కూడా బాగా అడుగుతున్నారు. ఫ్లవర్స్ వచ్చి క్రీమ్ పింక్ కాంబినేషన్.
సేల్ చేయటానికి కావాలనుకున్నా చాలా బాగా ఎక్కువ బల్క్లో స్టాక్ ఉంటుంది కాబట్టి మీరు ఒక్కసారి కాంటాక్ట్ అయిపోండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. అలాగే నెంబర్ ఆఫ్ మీకు బల్క్లో కావాలనుకున్న అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
ఇవే కాదు ఇంకా కొన్ని మోడల్స్ అయితే ఉన్నాయి, అన్నీ చూపించలేం కాబట్టి కొన్నే చూపించాను, లెంత్ ఎక్కువైపోతుందని.
సో మీకు కావాలనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
మంగళగిరి పట్టు మీద రుద్రాక్ష బార్డర్ వచ్చి శారీ మొత్తం చెక్స్ వస్తుంది. పైన వచ్చేటికి కూడా చిన్న నిజాం బార్డర్ ఉంటుంది.
రుద్రాక్ష బార్డర్.
ఇది ప్యూర్ పట్టు బై పట్టు వస్తుందండి. పళ్ళు వచ్చేటికి ఇలా లైన్ మంగళగిరి లైన్స్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి కూడా లైన్స్ వస్తుంది. ఈ ప్యాటర్న్లో కలర్స్ చూపిస్తాను.
ప్యూర్ పట్టు అంటే కాస్ట్ ఎంతండి?
ప్యూర్ కాబట్టి 4000 పడుతుంది.
4000కి మనకి అలో శారీ అంతా చెక్స్ అండి. ప్యూర్ పట్టు గురించి తెలిసిన వాళ్ళకైతే ఐడియా వస్తుందండి. మీరు ఒక శారీ పర్చేస్ చేస్తే మీకే తెలుస్తుంది ఎంత లైట్ వెయిట్ ఉంటుంది, ఎంత కంఫర్ట్ ఉంటుంది. ప్రతి శారీ కూడా పేపర్ వెయిట్ ఉంటుంది అంతేనండి. చాలా బాగుంటాయి. రుద్రాక్ష బోర్డర్తో ఈ శారీస్ చాలా బాగా స్టైల్ చేయొచ్చండి. అన్నీ కూడా రన్నింగే వస్తాయి. అలా శారీ అంతా కూడా చెక్స్ ఉంటుంది కాబట్టి మనకి ఫోటో సెషన్కి కానివ్వండి, వీడియోస్కి కానివ్వండి బాగా కనిపిస్తాయి అన్నమాట. ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వీటికి చక్కగా కలంకారీ బేస్డ్ తీసుకున్నా బాగుంటాయి. అలాగే డిజిటల్ కూడా చాలా బాగుంటాయి.
పళ్ళు వచ్చేటికి ఇలా ఉంటుంది.
పళ్ళులో లైన్స్, బ్లౌజ్ కూడా లైన్స్ వస్తుంది. శారీ అంతా చెక్స్ కాబట్టి బ్లౌజ్ లైన్స్ అయితే వస్తుందండి. ఇది డార్క్ కలర్ ఆరెంజ్ అన్నమాట. వీటిలో లైట్ షేడ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ప్యూర్ పట్టు కాబట్టి అవరా కాస్ట్ పడుతుందండి. మీరు ప్రైస్ ఎక్కువ అని కామెంట్ పెట్టద్దు, ఎందుకంటే ఈ ప్యాటర్న్ వచ్చి అంత కాస్ట్ పడుతుంది కాబట్టి పెడుతున్నారు అనమాట. సో వీటిలో ఈ శారీస్ కావాలి, మాకు ప్యూర్ పట్టుయే కావాలి అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం చూపిస్తున్నామండి.
ఇందులో ఎల్టీ కూడా ఉంటుంది, అది మాత్రం వెయిట్ ఉంటుంది, ప్రైస్ తగ్గుతుంది.
ప్రైజెస్ అయితే మనకి క్వాలిటీని బట్టి ప్రైస్ అయితే ఉంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే సాయిదుర్గా హ్యాండ్లూమ్స్లో మనకి శారీస్ అన్నీ దొరుకుతాయి. చూడండి కలర్స్ అయితే ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి.
అన్నీ కూడా మనకి చక్కగా రుద్రాక్ష బోర్డర్, ఈ లెంత్ బోర్డర్ అయితే వస్తుంది. అలా శారీ అంతా కూడా చెక్స్ వస్తాయి.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద నిజాం బార్డర్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా మిడిల్ చెక్స్ అయితే వస్తుంది. పైన కింద గ్యాప్ బార్డర్, గ్యాప్ వచ్చి చెక్స్ వస్తుంది.
ఓకే, అంచుమలుపు చీర.
అంచుమలుపు చీర. పళ్ళు వచ్చేటికి ఇలా లైన్స్ అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా లైన్సే.
శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి. మంగళగిరి పట్టు శారీ చూసుకునే వాళ్ళకి ఎక్కువగా ఈ టైప్ ఆఫ్ శారీ అయితే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారండి. అంచుమలుపు చీరలు అనేటప్పటికి ఎక్కువ వాడుతూ ఉంటారనమాట. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి. వీటిలో గోల్డ్ కలర్ జరీతోనూ ఉన్నాయి, సిల్వర్ కలర్ జరీతో కూడా ఉన్నాయి. ప్రైస్ ఎంత అండి?
2500.
2500 రూపీసే ఈ శారీ అంటే చాలా రీజనబుల్ అని చెప్పొచ్చు. మంగళగిరి పట్టు శారీ ఇష్టపడే ప్రతి ఒక్కరి దగ్గర ఒక శారీ, ఈ శారీ అయితే తప్పకుండా ఉంటుందండి. షేడ్స్ అయితే నెంబర్ ఆఫ్ షేడ్స్ అయితే ఉన్నాయి. అన్ని కలనేత రంగులు రావటం వల్ల ఎక్కువ కలర్ కాంబినేషన్స్ వస్తాయన్నమాట. వీటికి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కట్టుకున్నా చాలా బాగుంటాయి. ఈ శారీస్ అన్నీ కూడా ఓన్లీ 2500 రూపీస్ అండి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, మీరు గమనించి తీసుకోవచ్చు. డిజిటల్ ప్రింట్స్ అయితే చాలా బాగుంటాయండి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో. మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తారండి. మీరు చక్కగా రావాలి అనుకున్న మంగళగిరిలో వెల్ నోన్ అడ్రస్ అండి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్. ఒకసారి విజిట్ చేయండి. మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Signing off.